నమస్తే KADAPA VARTHA. అహ్మద్ భాషా అరెస్ట్. మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా సోదరుడు అహ్మద్ బాషాను పోలీసులు బొంబాయిలో ఆదివారం అరెస్ట్ చేశారు. దుబాయ్కి వెళ్లేందుకు ముంబై విమానాశ్రయానికి చేరుకున్న ఆయన్ను అక్కడి అధికారులు అదుపులోకి తీసుకుని కడప పోలీసులకు అప్పగించారు. 2022 కడప వినాయక్ నగర్ లో తలెత్తిన స్థల వివాదంలో జరిగిన ఘర్షణలో ముస్తాక్ అహ్మద్ అనే వ్యక్తిపై అహ్మద్ బాషా తన అనుచరులతో కలిసి దాడి చేశారు. ఈ ఘటనలో అప్పట్లో సంచలనం రేకెత్తించింది. ఆయనపై వైకాపా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తనను అరెస్ట్ చేస్తారన్న భయంతో అహ్మద్ బాషా దుబాయ్లో తలదాచుకుంటున్నారు. రంజాన్ పండగ సందర్భంగా ఇటీవల కడపకు విచ్చేసిన ఆయన్ని శనివారం తిరిగి దుబాయ్కి వెళ్లేందుకు ముంబై విమానాశ్రయాన్ని చేరుకున్నారు. అప్పటికే ఆయనపై లుకౌట్ నోటీసులు జారీ చేయడంతో అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిని పోలీసులు ముంబై నుంచి కడపకు తీసుకొచ్చారు. కడప పోలీస్ స్టేషన్ లో అహ్మద్ బాషాపై పలు కేసులున్నాయి. సోమవారం నిందితుడిని కడప కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. మిగిలిన స్టేషన్లో కూడా వారెంట్లపై అదుపులోకి తీసుకోవాలని పోలీసులు భావిస్తున్నారు. గతంలో చెంచౌక్ పోలీస్ స్టేషన్ లో పోలీసులు అహ్మద్ బాషాకు నోటీసులు అందజేశారు. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డిపై పోలీస్ స్టేషన్ లో దాడి చేసిన కేసులో కూడా అహ్మద్ బాషా నిందితుడిగా ఉన్నాడు. ప్రస్తుత కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా అహ్మద్ బాషా పై కేసులున్నాయి. ఇదే విధంగా మాజీ హోంమంత్రి అనిత, స్పీకర్ అయ్యన్న పాత్రుడిపై అనేక అనుచిత పోస్టులను సోషల్ మీడియాలో ఆయన పెట్టారని అభియోగాలపై గతంలో ఆయనపై కేసులు నమోదయ్యాయి. తాను విచారణకు రాలేనంటూ 15 రోజుల సమయం కావాలంటూ అప్పట్లో ఆయన పోలీసులకు లేఖ పంపారు. తర్వాత హాజరు కాలేదు. అనేక అరాచకాలకు, అక్రమాలకు అహ్మద్ బాషా పాల్పడ్డారని చాలా పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు కావడం జరిగింది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న కేసులకు సంబంధించి కూడా ఆయన నిందితుడిగా ఉన్నారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.